హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి tandoori chicken. మామూలుగా tandoori chicken అంటే మనం ఎక్కువగా హోటల్స్ నుంచే తెప్పించుకొని తింటూ ఉంటాం కదా, ఇంట్లో చేసుకోవడం చాలా తక్కువ. కానీ ఒక్కసారి ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, హోటల్లో తిన్నట్టే చాలా టేస్టీగా వస్తుంది. హోటల్కి ఖర్చు పెట్టే డబ్బులతోటే మనం ఇంట్లో అందరం హ్యాపీగా చేసుకొని తినొచ్చు అనమాట. అందరూ సింపుల్గా చేసుకునే విధంగా చెప్పాను ఈ వీడియోలో. మీరు ఒక్కసారి చేసుకుంటే ఇంకో హోటల్లో తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకుంటారు. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ tandoori chicken చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఈ చికెన్ని నీట్గా కడిగి ఇలా బౌల్లో వేసి పెట్టుకున్నాను. tandoori చికెన్కి కొద్దిగా ముక్కలు పెద్ద సైజులో ఉండాలన్నమాట. ఇలా తీసుకున్న ఈ చికెన్ ముక్కల్లో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కసూరి మేతి ఒక టీ స్పూను లేదా one and half teaspoon దాకా తీసుకొని ఈ విధంగా నలిపి వేసుకోండి. కసూరి మేతిని పెనం పైన వేసి లైట్గా వేడి చేస్తే ఇలా పొడి పొడిగా అయిపోతుంది మీకు. అలాగే చికెన్ మసాలా కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను, రెడ్ ఫుడ్ కలరు. ఈ ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాదండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఒక ముప్పావు కప్పు దాకా పెరుగు కూడా వేసుకొని ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. నిమ్మరసం మరి ఎక్కువ ఏమో అవసరం లేదు, మనం ఆల్రెడీ పెరుగు కూడా వేసాం కాబట్టి ఒక అరబద్ద పిండుకుంటే సరిపోతుంది. నిమ్మరసం కూడా వేసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఒక రెండు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోండి. నేను ఆయిల్ వేసిన క్లిప్ కట్ అయింది, అందుకని చూపించలేకపోతున్నాను. రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ముక్కకి మసాలా మొత్తం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టి ఒక రెండు మూడు గంటలన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు అన్నా మ్యారినేట్ చేసుకోవచ్చు. మనం ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేస్తే ముక్కకి మసాలా అంత బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. మీకు అంత టైం లేకపోతే అట్లీస్ట్ ఒక రెండు గంటలన్నా పక్కన పెట్టేసుకోండి, తర్వాత చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ అవర్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఫోర్ అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. బాగా మసాలా అంతా ముక్కకి బాగా పట్టుంటుంది. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని మసాలాతో సహా కుక్కర్లోకి తీసుకోండి. ఇలా చికెన్ మొత్తం కుక్కర్లోకి తీసుకొని కుక్కర్కి మూత పెట్టేసి కుక్కర్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకటే ఒక విజిల్ రానివ్వండి. ఒక విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ మొత్తం పోనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక్క విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఉడుకుంటుందన్నమాట. చికెన్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు ఉడుకుంటుంది, మిగతాది మనం ఏడ ఉడికించుకుంటాము. ఇలా ఉడికిన చికెన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి మనకి నీళ్లు వచ్చాయి కదా, ఈ నీళ్లు మొత్తం ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఈ విధంగా రావాలన్నమాట. గ్రేవీ అనేది కాస్త ముక్కకు కూడా పట్టుంది కదా, ఈ విధంగా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇలా ఎందుకు ఉడికించుకోమన్నానంటే మనం కాస్త లావు ముక్కలు తీసుకున్నాం కదా, లోపల వైపు కూడా బాగా జ్యూసీగా ఉడకాలి కాబట్టి ఇలా చేశాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నెని ఇలా చికెన్ మధ్యలో పెట్టి దీంట్లో ఒక బొగ్గును కాల్చి గిన్నెలో వేయండి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేయండి బొగ్గు పైన. ఇలా నెయ్యి వేయడం వల్ల మీకు ఆ చికెన్ మొత్తం మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందన్నమాట. నెయ్యి వేసిన వెంటనే మీకు ఇలా పొగ వస్తుంది కదా, వెంటనే ఆ ఆవిరి అనేది బయటికి పోకుండా ఏదైనా మూత పెట్టి క్లోజ్ చేయండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసేసి ఆ బొగ్గు పెట్టిన గిన్నెని ఈ కుక్కర్లో నుంచి తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా పుల్కాలు కాల్చుకున్న స్టాండ్ని ఇలా డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి దీనిపైన ఎన్నైతే ముక్కలు పడతాయో అన్ని చికెన్ ముక్కల్ని పెట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోండి. ఈ చికెన్ ముక్కల్ని అన్ని వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది తందూరి చికెను. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కాలితే సరిపోతుందండి. ఇలా కాలిన తర్వాత ఈ చికెన్ ముక్కలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా చికెన్ ముక్కలన్నింటినీ కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను అన్ని చికెన్ ముక్కల్ని కాల్చుకొని ఇలా బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కొద్దిగా చాట్ మసాలాను చల్లుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చల్లాను నేను. చాట్ మసాలా ఇలా లైట్గా పైన చల్లుకుంటే బాగుంటుంది, వేడి మీద చల్లితే. వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని కరిగించి బటర్ని పైన ఈ విధంగా వేసుకోండి. ఇలా బటర్ కూడా వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకుంటే tandoori chicken రెడీ. వేడి వేడిగా తింటుంటే భలే ఉంటుందండి. మీరు హోటల్లో తిన్నట్టే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కానీ ఈ స్పైసెస్ ఇవన్నీ నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను, మంచి స్పైసీగా ఉండాలని. మీకు కావాలి అంటే కొంచెం తగ్గించి వేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో తందూరి చికెన్. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మటుకు సూపర్ వచ్చింది. ఒక ముక్కని తుంచి చూపిస్తాను చూడండి, ముక్క ఎంత మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందా అనేది. మసాలా అనేది లోపలికి కూడా పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకోండి. మరి చూసారు కదా తందూరి చికెన్ ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.